UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అన్న, ఇప్పుడు మీకు ఈ పాటలు మీకు ఒక లక్ష్యమా? లేకపోతే మీరు ఏదన్నా వృత్తి చేస్తారా ఇంకా ఇది కాకుండా?
నేను ప్రైవేట్ స్కూల్లో, కాలేజీలో టీచర్గా, లెక్చరర్గా చేస్తాక అచ్చంపేటలో.
ఆహా! లెక్చరర్ కూడా.
అయితే దాంతోపాటు వృత్తి ఏమో టీచరు, ప్రవృత్తి ఏమో సింగర్ అనమాట.
పాటలు.
చిన్నప్పటి నుంచి పాటలు అంటే ఇష్టం కాబట్టి ఎక్కడ ఉన్న పాటలు మాత్రం మర్చిపోను.
అంటే మీరు ఎంత వయసు నుంచి ఈ పాటల మీద బాగా మీకు ఆసక్తి అయిందన్న?
చిన్నప్పటి నుంచి స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ అప్పటి నుంచే ఏడ స్కూల్ ఉన్నా కానీ ఏడ చదువుతున్నా తప్పకుండా ఆడ మన పాట ఉండవలసిందే, ఏ ప్రోగ్రామ్ ఉన్నా తప్పకుండా.
ఏ ప్రోగ్రామ్ ఉన్నా. అంటే ఫస్ట్ స్కూల్ కాడ నుంచి మొదలుపెట్టిర్రు.
స్కూల్ నుంచి అంతే.
అంటే ఈ ఫోక్ సాంగ్సే పాడతారా మీరు? లేకపోతే ఇంకేదైనా సినిమా సాంగ్స్ గానీ, రాజకీయ నాయకులు అంటే ఇప్పుడు పొలిటికల్ సాంగ్స్ గానీ గట్లేమన్నా పాడతారా?
అన్ని వేదికల మీద, అందరి ఏ వేదికల మీద పాట, సాయి చందనముడు కానీ, ఏపూరి సోమన్న కానీ, గోరటెంకన్న కానీ, అందరు మనోళ్ళు ఫోక్ సింగర్స్ ఏడున్నా ఏ ప్రోగ్రామ్ అయినా కానీ చేస్తాను అనమాట.
ఏ ప్రోగ్రామ్ అయినా చేస్తారు. అంటే ఎందుకొచ్చిందన్న మీకు ఈ ఆలోచన?
అంటే చిన్నప్పటి నుంచి, అంటే ఇది వంశపారంపర్యం కావచ్చు. మా నాన్న యక్షగాన పంతులు, యక్షగాన పంతులు కాబట్టి ఆయన నుంచి నాకు వచ్చింది.
ఆహా!
ఇంకా అట్లే ఆ పాటతో ప్రయాణం
మీకొచ్చి పాటతో ప్రయాణం అన్నట్టుగా మీరు ఇన్ని సంవత్సరాలుగా కూడా నడుస్తున్నారు.
నడుస్తున్నా.
అంటే ఇప్పుడు మా కోసం కళాకారుల నుంచి మళ్ళీ ఒక పాట. ఉద్యమ కళాకారులు ఉన్నారు. గల పాటలు మస్తుంటాయి అన్న. ఎందుకంటే గా పాటలు వింటేనే ఉద్యమమే ఆ పాటలతోటి పుట్టింది. గట్లనే కాకుండా గా ఉద్యమంతో పాటలు పుట్టుడే కాకుండా తెలంగాణ కూడా వచ్చింది. వాస్తవంగా చెప్పాలంటే గాల కోసం గాల పాట ఒకటి.
ఇప్పుడు తెలంగాణలో మనల తెలంగాణ అంటేనే ఒక పాట. ఇప్పుడు గోరటెంకన్న పాట. రేలాదూలా తాలెల్లాడే నేలా నా తెలంగాణ, సుడిగాలికి చెదిరిన పక్షుల గూడులాయే నా తెలంగాణ. రేలాదూలా తాలెల్లాడే నేలో నా తెలంగాణ, సుడిగాలికి చెదిరిన పక్షుల గూడులాయే నా తెలంగాణ. కొట్టామెక్కి కోడి పుంజు కొక్కర కోయని కూతలు పెట్టక ఇంటి ముందల బాల సంతులు అల్లా అంటూ దీవెనలీయగా అమ్మా అంటూ లేగ దూడలు ఇంటి ముందు పరుగులు పెట్టగా ఆ పక్షుల కిలకిల రావాలతో పల్లె తెల్లాడేనమ్మా, కక్షగట్టిన హింసలతో నా పల్లె అల్లాడేనమ్మా. రేలాదూలా తాలెల్లాడే నేలా నా తెలంగాణ, సుడిగాలికి చెదిరిన పక్షుల గూడులాయే నా తెలంగాణ.
సూపర్ ఉందన్న, మస్తుంది నీ పాటలు మాత్రము జబర్దస్తుగా ఉన్నాయి. ఎందుకంటే మీ పాటలు వింటేనే ఒక ఊపు వస్తుంది.
ఓకే.
అంటే మీరు ఏమన్నా వాళ్ళన్న ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారా మరి?
అంటే ఇంక వాళ్ళు నేను ఇట్లే స్కూల్కి పోతుంటే గోరటెంకన కానీ వాళ్ళు వాడుతుంటే ఏడ ప్రోగ్రామ్ ఉన్నా తప్పకుండా ప్రోగ్రామ్ ఏడున్నా కానీ చిన్నగా ఉన్నప్పుడు అట్లా ఉంటుంటే తర్వాత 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 వాళ్ళ ప్రోగ్రామ్కి నేను కోరస్గా పోయినా.
విన్నారా మీరు? అంటే వాళ్ళ ప్రోగ్రాంలో కూడా మీరు బాగా అటెండ్ అయ్యారు, మంచిగా పోయిర్రు, పోయి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు.
పోయినా తీసుకున్నా.
కానీ వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారేమో కానీ వాళ్ళకు తగ్గట్టుగా ఆ లెవెల్లో పాడుతున్నారు మరి మీరు పాటలు.
Okay, thank you.
అంటే పాటలు అంటే మీకు ఎంత ఇష్టమో తెలిసిందన్న. అంటే మరి మీ ఇప్పుడు ఈ పాటలు పాడుకుంటూ ఉంటున్నారు, ఒక లెక్చరర్గా చేసుకుంటూ ఉంటున్నారు అన్నారు. మీ ఫ్యామిలీ గురించి అన్న?
ఫ్యామిలీ అమ్మ నాన్న తమ్ముడు చెల్లి. ఇంకా అమ్మ నాన్నలు వ్యవసాయ కూలీలు, ఊర్లోనే ఉంటారు. తమ్ముడు కూడా ప్రైవేట్ స్కూల్లో టీచరు, చెల్లెలు కూడా ఆమె కూడా ఎంఎస్సి బీఈడి. ఇంక అందరం చదువుతుంటాం అంతే.
మంచి చదువులోనే ఉన్నారు. అంటే మరి ఇప్పటి వరకు మీరు ఈ ఫోక్ సాంగ్స్ పాడుతున్నారు కదా, మీకంటూ ఏదన్నా గుర్తింపు లభించిందా?
గుర్తింపు ఈ ఫోక్ సింగర్గా అయినాకనే గుర్తింపు వచ్చింది. ఎందుకంటే ఏడ ఉన్నా మనం పాటలు పాడతాం. ఎలక్షన్స్ వచ్చినప్పుడు రాజకీయ నాయకులు పాటలు పాడిపించుకుంటారు. అట్లా గుర్తింపు అయితే వచ్చింది.
అంటే మీరు ఫోక్ సాంగ్స్ కూడా మంచిగా పాడతారని తెలిసింది.
తెలిసింది.
మరి ఏదన్నా లవ్ సీన్స్ కానీ ఆ సాంగ్స్ ఏమన్నా పాడతారా ఫోక్స్?
అనిత సాంగ్ పాడతా.
అనిత సాంగ్ ఎయ్ అందరికి ఫేమస్ తెలిసిందే, అది బాగుంటుంది.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తోంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ వనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా. నమ్మవుగా చెలియ నే నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా, కలల గూడ నీ రూపం నన్ను కలవరపరిచెనే, కను పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టెనే, నువ్వొక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా, నా పాటకు ప్రాణం నీవే, నా ఆశల రానివి నీవే, నా రేపటి నీవే, నా గుండెకు గాయం చేయకే. అనిత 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 ఓ వనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగని కుమా.
ఈ పాట వింటే మాత్రము మా స్టూడియోలో ఉన్నోళ్ళు కూడా డాన్స్లు వేస్తారు.
Thank you.
మీరు చూస్తున్నారో లేదో కానీ, ఎందుకంటే అంత ఊపుగా మళ్ళా ఒకప్పుడే కాదు ఇప్పటికి కూడా మస్తు అది హల్చల్ అయితేనే ఉంది ఎప్పుడు కూడా.
Okay. Okay. అది ఎవర్ గ్రీన్ ఫేవరెట్. అంతే.
అదే ఇప్పుడు స్వయంగా వినేసరికి ఒకసారిగా అందరికైతే ఊపు వచ్చేసి ఒక స్టెప్లు అయితే వేసిర్రు.
Thank you.
కానీ మరి మంచిగా ఉందన్న. ఇప్పుడు రాజకీయ పరంగా చూసుకుంటే ఎన్ని మీరు రాజకీయ అంటే ఎలక్షన్లప్పుడు ఇట్లా మిమ్మల్ని పిలిపిస్తారు అన్నారు కదా, అట్లా ఎన్ని ప్రోగ్రాములు చేసి ఉంటారు అన్న మీరు?
పిలిపిస్తారు. చాలా చేసినాం. 2018 నుంచి ఇంకా రాజకీయ అన్ని పార్టీలు ఎవరు పిలిస్తే వాళ్ళు ఎంబడి, ఏపూరి సోమన్న ఎంబడి. అప్పుడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్కి అపోజిట్ వాడేది. ఇప్పుడు ఇంకా తర్వాత ఇంకా ఆయన గద్దె దిగిపోయిండు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఆపోజిట్ లో ఉంటే రేవంత్ రెడ్డి మీద వాడతారు అంతేనా?
ఇంకా ఇంకా రాలేదు, ఆ సిచ్యువేషన్ రాలేదు.
ఏకంగా మరి మోడీకి ఆపోజిషన్ లో వాడమంటే వాడతారుగా, ఇక వేసుకుంటారు ఇక ఎవరైతే మాకేందని.
పాడతాం. అంతే అంతే.
అంటే మరి ప్రోగ్రాంలకు ప్రతి ప్రోగ్రాంకు మీరు పోతుంటారు కన్నా, మరి మీకు ఏమైనా పైసలు ఇస్తారా అని?
ఇస్తారా ప్రోగ్రామ్కి పోయినప్పుడు తప్పకుండా ఇస్తారు కదా.
ఎందుకంటే మరి మీకు కూడా టైము కుదుర్చుకొని మీరు పోవాలి.
అంతే అంతే. మేము సమయాన్ని వెచ్చించి పోతాము. నైట్ అనక పగలనక తిండి తిండి ఉంటుంది ఉండదు.
అవును.
అట్లా ప్రోగ్రామ్ కోసం తెల్లారు ఒకరోజు పెడతారు పెడతారు కానీ సమయానికి ఉండదు.
పెడతారా మీకు తిండి పెడతారా?
ఫస్ట్ ప్రోగ్రామ్ తర్వాత తిండి.
సమయం ఎగురుతూనే ఉండాలి.
8 గంటలకు అయిపోతా అంటే 11 గంటలకు అయిపోతుంది నైటు. ఆ 11 గంటలకు తింటే తింటాం, ఉంటే ఉంటాం.
మరి ఆ పాట ఒకటే పాడతారా, ఆట కూడా ఆడతారా అన్న?
ఇంకా సింగరే పాట అంటే సమయాన్ని బట్టి ఆడతాం కూడా.
ఆడతారు.
అంతే,
ఇక ఆడడం మొదలు పెడితే గిసొంటి ప్రోగ్రాంలో పోతేనైతే ఇక ఆడుతూనే ఉండాలి కదా, ఇక మస్తు ఆడుతూనే ఉండాలి.
ఆడుతూనే ఉండాలి అంతే. ఇంకా వాళ్ళ నాయకులను వాళ్ళని సాటిస్ఫై చేయాలంటే మంచిగా ఆడాలి, పాడాలి అట్లా.
ఆడాలి పాడాలి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.